అందరికీ నమస్కారం. కరెక్ట్గా 22 ఇయర్స్, అప్పుడే 22 ఇయర్స్ అయిపోయిందని అనిపిస్తుంది. ఎందుకంటే ఖడ్గం ఇప్పుడు చూస్తే ఎంత ఫ్రెష్గా ఫీల్ అవుతూ ఉంటాం. ప్రతి ఆగస్టు 15 కానీ గాంధీ జయంతి కానీ ఎప్పుడు కూడా టీవీలో చూసి మళ్ళీ చాలాసార్లు చూడడం జరిగింది. నా సినిమాల్లో బెస్ట్ ఫిలిం ఇప్పుడు చాలామంది అడుగుతూ ఉంటారు, ఖడ్గం లాంటి ఫిలిం తీయండి తీయండి అని. ఎక్కడ తీస్తాం ఇప్పుడు? తీయలేము. ఎందుకంటే ఒకటే వస్తుంది పీస్, మాస్టర్ పీస్. నా లైఫ్లో నేను ఎప్పటికీ మర్చిపోలేని ఈ సినిమా మళ్ళీ అక్టోబర్ 18న రిలీజ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జనరేషన్స్ మారిపోతూ ఉంటాయి. 20 years 20 years generations. ఇప్పుడున్న జనరేషన్కి ఎవరికి ఖడ్గం అంటే ఎవరికి తెలియదు. ఎందుకంటే వాళ్ళు 22, 20 ఇయర్స్ వచ్చేస్తున్నాయి కాబట్టి ఆ యూత్కి ఎవరికి కూడా ఖడ్గం గురించి నాకు తెలియకపోవచ్చు. మళ్ళీ ఒక మంచి పేట్రియాటిక్ ఫిలిం, మంచి ఫిలిం మీ ముందుకు రాబోతుంది. డెఫినెట్గా ఒక మంచి సినిమా చూసిన అనుభూతి మీకు కలుగుతుందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. డెఫినెట్గా ఈ వంశీ, అసలు ఈ సినిమా నాకు వచ్చేది కాదు, నన్ను వద్దన్నారు ప్రొడ్యూసర్ గారు. మొదలుపడి ఫస్ట్ అంటే ఒకటి, అంతకుముందు నేను ఎప్పుడు ఫ్యామిలీ సబ్జెక్ట్ చేసేవాడిని. ఫ్యామిలీ సబ్జెక్ట్ చేస్తూ ఇంత పెద్ద దీంట్లో ఒక బ్యూటిఫుల్ మంచి ఎమోషనల్ క్యారెక్టర్ చేయడం అనేది ప్రొడ్యూసర్స్ కూడా డెఫినెట్గా వంశీ ధైర్యం చేసి నాకు ఇచ్చాడు. కానీ ఎందుకంటే వంశీ అసలు వద్దున్నారు కదా, శ్రీకాంత్ కాకుండా వేరే అయితే నేను చాలా సినిమా చేస్తానని చెప్పారు ఆయన. కానీ ఆయన అన్నదాంట్లో కూడా న్యాయం ఉంది. ఎందుకంటే అప్పటి వరకు నేను ఫ్యామిలీ సబ్జెక్ట్ చేశాను, భయపడ్డారు ప్రొడ్యూసర్గా భయపడ్డారు. కానీ వంశీ నాకు శ్రీకాంత్ గురించి తెలుసు, అదేంటో తెలుసు, డెఫినెట్గా శ్రీకాంత్ నాకు కావాలి అని పట్టుబట్టి మళ్ళీ ఈ క్యారెక్టర్ నాకు ఇవ్వడం నిజంగా నా లైఫ్లో నేను మర్చిపోలేను వంశీ. అలాగే మధురని కూడా మధురని అన్నాడు, కానీ తర్వాత మళ్ళీ ఎస్ నువ్వు అనుకున్నది కరెక్టే చేశానని చెప్పారు ధైర్యంగా. ఆ ధైర్యం చేసి నాకు ఆ క్యారెక్టర్ ఇవ్వడం. అలాగే దాంట్లో రవితేజ, ప్రకాష్ రాజ్ వాళ్ళు నిజంగా రాలేదు, వాళ్ళు లేరు, ఊళ్ళో లేరు కాబట్టి రాలేకపోయినారు, వాళ్ళు వచ్చేవాళ్ళు. సో thank you Vamsi. నాకు ఎందుకంటే వంశీ సినిమాలో ఆర్టిస్ట్ చేయడం అనేది ఒక, నేను ఫిలిం ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చాను, కానీ ఇది ఒక ఇన్స్టిట్యూట్, సపరేట్ ఇన్స్టిట్యూట్. ఎందుకంటే వంశీ చెప్పే విధానం, ఆర్టిస్ట్ ఇంజెక్ట్ చేసే విధానం ఎంత ఎంత బాగుంటుందంటే ప్రతిదీ ప్రతిదీ ప్రతి పాయింట్, ఈచ్ ఈచ్ పాయింట్ మనం నరనరాలను దింపేస్తాడు. అటువంటి వంశీ ఆయన సినిమా చేసిన తర్వాత మనకి చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది. వేరే సినిమా చేసినప్పుడు చాలా ఈజీ అనిపిస్తుంది. అట్లా 3 సినిమాలు ఆయన డైరెక్షన్లో చేయడం నేను ఖడ్గం, ఖడ్గం తర్వాత నా 100వ ఫిలిం, 100 మూవీ కావాలని వంశీ అయితే నాకు బాగుంటుంది నా 100వ సినిమా. కానీ మహాత్మా, అలాగే గోవిందుడు అందరి వాడిలో నాకు బ్యూటిఫుల్ మంచి క్యారెక్టర్ రామ్ చరణ్ సినిమాలో ఇవ్వడం. ఇలా చెప్పుకుంటూ పోతే ఈయన గురించి చాలా ఉంటాయి. ఎందుకంటే నాకు బెస్ట్, నాకు నచ్చిన డైరెక్టర్స్లో వంశీ ఒకళ్ళు. ఇప్పటికీ ఆయన అంటే ఆయన ఇంకా మంచి, ఇంకా ఉంది, ఆయన ఎన్నో మంచి మంచి సినిమాలు చేయాలని, ఇంకా ఇండస్ట్రీలో వంశీ లాంటి డైరెక్టర్, నిజంగా అంత టెక్నికల్ డైరెక్టర్, ఈరోజు కూడా ఆయన పాత సినిమాలు ఏది చూసినా సరే ఆయనలాగా తీసే డైరెక్టర్స్ చాలా తక్కువ. అటువంటి మళ్ళీ వంశీ ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి. అక్టోబర్ ఇప్పుడు ఈ 18న రిలీజ్ అవుతున్న సినిమా మీరందరూ చూసి ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా లైఫ్లో బెస్ట్ సాంగ్ నువ్వే నువ్వే సాంగ్, అది ఎప్పటికీ మర్చిపోలేను. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఆయన లేకపోవడం నిజంగా దురదృష్టం. ఈ సాంగ్ విన్నప్పుడు గుర్తుందా నీకు? ఏంటి ఫస్ట్ సాంగ్ విన్నప్పుడు ఏం వంశీ డ్యాన్స్ పెట్టండి, మామూలు నడిపించి చేపించేస్తున్నాను గుర్తుందా? ఈ సాంగ్ డ్యాన్స్ ఉండకూడదు, డ్యాన్స్ లేదా అని. అలా ఒక సరదా సరదాగా నాకు కొంచెం కొంచెం షై ఉండేది. హీరోయిన్తో సోనాలి బింద్రే తనతో చేసేటప్పుడు షై ఉండేది. మేమిద్దరం కలిసి రిహార్సల్ చేసేవాళ్ళం. నువ్వు ఆగు, నువ్వు ఆగు, మేమిద్దరం చేస్తాం, ఫస్ట్ డ్యాన్స్ పట్టద్దు అలా. అంటే తలుచుకుంటుంటే చాలా ఇన్సిడెంట్స్ ఇవన్నీ చాలా బాగుంటాయి. సో అక్టోబర్ 18న డెఫినెట్గా ఈ సినిమా మీరు చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే షఫీ అప్పుడే ఒక నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా అప్పటి నుంచి వచ్చి చాలా న్యాచురల్ యాక్టర్. ఎంత న్యాచురల్ అంటే మేము ఫస్ట్ మేమంతా మేము ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చాం కానీ బట్ వాళ్ళ ఇన్స్టిట్యూషన్ వాళ్ళ స్టైల్ ఆఫ్ యాక్టింగ్ వేరే ఉండేది అంతా. అంటే మెథడ్ యాక్టింగ్ టైప్ ఆఫ్ ఎక్కువ ఉండేది కదా మా ఇన్స్టిట్యూషన్. మాది అది నేర్పల, మాదంతా వెళ్ళిపోతూ ఉండేది అంతా. సో వండర్ఫుల్ ఆర్టిస్ట్ ఇండస్ట్రీ పరిచయం చేశారు వంశీ. అలాగే మా బాబు గురించి ఏం చెప్తాం, వాడు ఏ ఏ ఏ క్యారెక్టర్ చేసిన దాంట్లో ఇద్దరు ఎన్నో సినిమాలు చేసాం. ప్రేక్షకుల దగ్గర నుంచి ఎన్ని సినిమాలు చేసాము, ప్రతి సినిమాలో కూడా వాడు మంచి బ్యూటిఫుల్ క్యారెక్టర్, మంచి ఆర్టిస్ట్. ఇప్పుడు ఏ పెద్ద ఏ క్యారెక్టర్ చేసినా కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళిపోతాడు. అద్భుతమైన పర్ఫార్మర్. Thank you బాగా. ఎన్నో సినిమాలు, అద్భుతమైన సినిమాలు ఉన్నాయి మనకి వినోదం దగ్గర నుంచి అప్పుడు లెక్కేసుకుంటే. సో మరి మరొక్కసారి అందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను, అలాగే ప్రొడ్యూసర్స్కి, వంశీకి. Thank you, thank you very much.